హాయ్ ఫ్రెండ్స్, మనమైతే చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, ఇదైతే మూడు వందల ఆవులు గ్రామానికి మూడు వందల ఆవులు ఉన్న తాతకి అయితే ఈ విధంగా అయితే టెంట్ వేసుకోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఆయన ఉప్పల గ్రామం అంట ఫ్రెండ్స్ ఆయనదైతే. ఆయన ఇక్కడ ఐజా చుట్టూ ఐజా పక్కన అయితే ఇక్కడ ఈ విధంగా అయితే టెంట్ వేసుకోవడం అయితే జరిగింది. మూడు వందల ఆవులకైతే ఈ విధంగా అయితే టెంట్ వేసుకున్నాడు ఆయన. మొత్తము వర్షం వచ్చినా లేకపోతే పడుకోవాలన్నా మొత్తం రాత్రి పగలైతే ఇక్కడే ఉంటాడంట ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే ఆయన టెంట్ కూడా వేసుకోవడం అయితే జరిగింది. ఆయన టెంట్ గో ఈ విధంగా మేక కూడా వేసుకున్నాడు ఫ్రెండ్స్. ఆయన మేక కట్టుకున్నాడు. వీటిని కూడా పెంచుతాడంట మేకలను కూడా. మేక కూడా అయితే ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్, చూడండి ఒకసారి. ఆయన గుడిసె ఫ్రెండ్స్ ఇది అయితే ఈ విధంగా గుడిసె కూడా ఉంది. ఆయన రాత్రి పగలైతే ఈ విధంగా ఇక్కడే ఉంటాడంట ఫ్రెండ్స్. చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, ఆయన అయితే గుడిసె అయితే ఈ విధంగా వేసుకున్నాడు. ఎప్పుడు కానీ వాన వచ్చినా లేకపోతే నిద్ర వచ్చినా కూడా అన్నీ ఇక్కడ ఇక్కడే ఉంటాడంట ఫ్రెండ్స్. ఆయన ఇక్కడనే పడుకుంటాడంట. ఇక్కడే ఇక్కడ కూడా వండుకొని తినడం అయితే జరుగుతుంది. ఇక్కడే తింటాడంట ఆయన కూడా. ఈ విధంగా అయితే టెంట్ ఉంది ఫ్రెండ్స్, చూడండి ఒకసారి. అదే ఈయన ఆయన మంచం అంట ఫ్రెండ్స్ ఇది, చూడండి ఒకసారి మంచం కూడా. ఈయన ఎప్పుడు నిద్ర వచ్చినా దీని మీదనే పడుకుంటాడంట ఆయన. మొత్తం ఇక్కడే ఫ్రెండ్స్, ఇంకా పర్మనెంట్గా అయితే ఇక్కడే ఉన్నాడు. మొత్తము మొత్తం టెంట్ వేసుకొని మంచం ఇదే మంచం పైన పడుకొని ఉంటాడు డైలీ. రాత్రి పగలు ఆవులకైతే కాపలాగా ఇక్కడే పడుకొని ఇక్కడే ఉంటాడు ఫ్రెండ్స్. ఆవుల దగ్గర అయితే ఉంటాడంట ఆయన. చూస్తున్నారు ఫ్రెండ్స్, అయితే ఆయన ఈ విధంగా అయితే వేసుకున్నాడు టెంట్. ఆయనకు సంబంధించిన వస్తువులు కూడా అయితే ఇక్కడైతే పెట్టుకున్నాడు అన్ని. వాటిని ఆవుల కోసమని కుక్కలు కూడా పెంచుతున్నారు ఫ్రెండ్స్. ఎవరైనా వచ్చి ఎవరైనా దొంగ దొంగలు వస్తే కూడా వాళ్ళు తీసుకుపోకుండా ఇవి అయితే కుక్కలు అయితే పెంచుకున్నాడు ఆయన. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కుక్కలు అయితే మూడు ఉన్నాయి ఇక్కడ
తొమ్మిదిలో కుక్కలు పది.
ఫ్రెండ్స్. ఆయన అయితే మళ్ళీ అయితే రాత్రి పగలు ఇక్కడే టెంట్ వేసుకొని ఇక్కడే ఆవుల దగ్గర అయితే ప్రతిరోజు ఇక్కడే ఉంటాడంట ఫ్రెండ్స్. ఆయన అయితే టెంట్ అయితే ఈ విధంగా అయితే వేసుకోవడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈయన అయితే మొత్తం ఇక్కడ ఐజల పక్కనే ఉన్నారు ఫ్రెండ్స్. ఈయన అయితే ఐజ చుట్టుపక్కల ఈయన ఇక్కడే ఆవుల దగ్గర టెంట్ వేసుకొని కోళ్ళను కోళ్ళు కూడా మేపుతారు ఫ్రెండ్స్. కోళ్ళు కూడా చూడండి ఒకసారి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇవైతే కుక్కలు అయితే
మీరు
ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే ఆయన మొత్తం ప్రతి ఒక్కటి ఆయనకు కావాల్సిన వస్తువులు అయితే అన్నీ ఇక్కడే ఈయన దగ్గరే టెంట్ దగ్గరే పెట్టుకున్నారు ఫ్రెండ్స్ అన్న అయితే.
మా మా మీ
ఫ్రెండ్స్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే అన్నీ కూడా ఈయనైతే మొత్తం ఇంకా టెంట్ గింటు అన్నీ అయితే ఇక్కడ ఇక్కడే తెచ్చుకున్నాడు ఫ్రెండ్స్. ఇవి ప్రతి ఒక్కటి ఆయనకు అవసరమైనవి ప్రతి ఒక్కటి ఆయన గుడిసెలు అయితే పెట్టుకున్నాడు అన్నీ. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇదైతే సిలిండర్ ఫ్రెండ్స్. ఆయన ఇక్కడ సిలిండర్ కూడా ఇక్కడనే తెచ్చుకుంటాడు తెచ్చుకున్నాడు ఫ్రెండ్స్. ఆయన వంట కూడా ఇక్కడే చేసుకొని రాత్రి పొద్దున కూడా ఇక్కడే అన్నం చేసుకొని అయితే తింటున్నారంట ఇక్కడైతే వీళ్ళు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక టెంట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నవి. చైర్లు ఇక్కడ ఆయనకు సంబంధించిన వస్తువులు అయితే ప్రతి ఒక్కటైతే తెచ్చుకోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఆయన ఇక్కడ కోళ్ళు అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్, ఆయన కోళ్ళు కూడా పెంచుతాడు ఫ్రెండ్స్. ఈయన ఆవులతో పాటు ఇక్కడ కోళ్ళు, ఆయనకు సంబంధించినవి ఏవైనా మేకలు అటువంటివి కూడా పెంచుతున్న పెంచడం అయితే జరుగుతుంది ఇక్కడ ఆయనైతే. చూస్తున్నాను ఫ్రెండ్స్, ఆయన అయితే టెంట్ అయితే ఈ విధంగా అయితే వేసుకున్నాడు. మొత్తం ఆయనకు సంబంధించినవి అయితే ప్రతి ఒక్కటి ఇక్కడ టెంట్లు అయితే పెట్టుకోవడం అయితే జరిగింది. ఇక్కడ డ్రమ్ములు ఉన్నాయి ఫ్రెండ్స్, ఆయనకు ఏమైనా సామాన్లు పెట్టుకోవడానికి డ్రమ్ములు అయితే
బియ్యం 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 బియ్యం
బియ్యం అంట ఫ్రెండ్స్. ఇవైతే డ్రమ్ములలో ఉన్నవి. ఈ డ్రమ్ములో ఉన్నవి వాళ్ళ ప్రతి ఒక్కటి ఏవో అవసరానికి పెట్టుకున్నవి అయితే దీంట్లో ఆ డ్రమ్ములో పెట్టుకుంటారంట అన్నీ ఏవైనా వస్తువులు ఉంటే కూడా. ఈ సిలిండర్ ఫ్రెండ్స్, ఈ సిలిండర్ వంట అయితే దీని మీద అయితే చేసుకొని తింటారంట రోజు వాళ్ళు. ప్రతి ఒక్కటి ఏదైనా కానీ వంట కానీ దానికి సంబంధించినవి అయితే ఈ గ్యాస్ మీద అయితే వండుకొని తింటారు. వాళ్ళకి అవసరమైనవి కూడా తెచ్చుకున్నారు ఫ్రెండ్స్. వాళ్ళకి సంబంధించిన అన్నానికి కానీ ఏమైనా కర్రీ కూరలు చేసుకోవడానికి కూడా వాళ్ళు అయితే ఈ విధంగా అయితే అన్నీ అయితే సిద్ధంగా తెచ్చుకున్నారు వాళ్ళు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఆయన అయితే మొత్తం ప్రతి ఒక్కటి అయితే గుడిసెలు అయితే పెట్టుకున్నాడు. ఆయనకు సంబంధించినవి ఏమేమి కావాలో అనేది అయితే ఆయన మొత్తం దీని గురించి అయితే ఇక్కడ పెట్టుకున్నాడు. మొత్తం ఏమేమి కావాలనేది చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇదైతే మొత్తం ఆయన గుడిసె అయితే ఈ విధంగా ఉంది. ఆయన ఇక్కడే రెగ్యులర్గా అయితే పడుకుంటాడంట. మొత్తం ఇవి ఈ విధంగా అయితే ఆయన అయితే టెంట్ కూడా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఒకసారి టెంట్ ఈ విధంగా అయితే టెంట్ ఉంది. పెద్ద మంచి ఇడికి రా, పెద్ద మంచి ఇడికి రా బా. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఆయన టెంట్లు కానీ మంచాలు కానీ ఆయనకు సంబంధించిన ప్రతి ఒక్కటి పడుకోవడానికి అన్నీ అయితే సిద్ధంగా అయితే తెచ్చి పెట్టుకున్నాడు. అవసరానికి ఏమైనా వస్తువులు ఉంటే కూడా ఇక్కడ అయితే దగ్గరలో పోయి తీసుకొచ్చుకుంటుంటాం ఫ్రెండ్స్. మళ్ళీ ఆయన ఆయన దగ్గర ఏటేటి ఉన్నాయని దాని గురించి కూడా అడుగుదాము. పెద్ద మనిషి ఎన్నేళ్ళ నుంచి ఉన్నారు ఈడ?
మూడు నెలలు, రెండు నెలలు అయినా, ఇప్పుడు నెల అయినా పద్నాలుగు అయ్యడికి
ఆయన అన్న కూర్చో, కుర్చీ మీద కూర్చో, ఆడ కుర్చీ మీద కూర్చో, కుర్చీ మీద కూర్చో, అక్కడ అక్కడ వేసుకో. ఫ్రెండ్స్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఆయన అయితే మళ్ళీ ఈ విధంగా అయితే వేసుకున్న టెంట్.
పద్నాలుగు అయినా వచ్చి ఈడికి వచ్చి పద్నాలుగు.
పెద్ద మంచి ఎన్ని రోజులు అయింది నువ్వు?
కాదు, ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నావు మీరు?
ఐదు ఉప్పల్లో ఉంటాము. ఉప్ప ఉప్పలో ఇదకి వానలు పడితే ఇదకి
ఇక్కడ వేసుకో కుర్చీ.
వానలు పడితే ఇక్కడ
వాన వచ్చినా ఎండ వచ్చినా మొత్తం ఇక్కడే ఉంటారు.
ఇంక ఇక్కడనే.
ఎన్నేళ్ళు అయింది ఇక్కడ వచ్చి మీరు?
ఈడికి వచ్చి తొమ్మిదేళ్ళ ముళ్ళ తరపడైతే ఈడికి వచ్చి తొమ్మిదేళ్ళ ఇక్కడ ఉండదు.
తొమ్మిదేళ్ళు అయిందా? సొంత ఊరు యా ఊరు మీది?
ముళ్ళ తరపాడు అయితే ఈడికి వచ్చి తుప్పలకి వచ్చి తొమ్మిదేళ్ళే.
ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్గా అయితే ఉప్పల్లో ఉన్నారు మీరు.
ఇక్కడ ఇంకంత పుల్లులు పొల్లులే ఇంకంత వాళ్ళే
మొత్తం అంతా ఇంక ఇక్కడే ఉన్నారు అంతా. యువతలకి వేసుకో కుర్చీ, యువతలకి వేసుకో, నా మక్క నా సైడ్ వేసుకో.
కనపడుతుంది.
అయితే మళ్ళీ ఇంకా తొమ్మిది సంవత్సరాల నుంచి ఇంక ఇక్కడే ఉండరా మీరు? మొత్తం మొత్తం ఎన్ని ఆవులు ఉన్నాయి మొత్తం నీకు?
మూడు వందల డెబ్బై.